Hi guys, welcome to my channel. వీడియోని అయితే లాస్ట్ వరకు చూసండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. గుప్పెడంత మనసు సీరియల్ ఫేమ్ వసు రిషి గురించి అయితే వీడియోలో మాట్లాడేసుకుందాం. అయితే వసు రిషిని ఫ్యాన్స్ చాలా ఫీల్ అవు చాలా మిస్ అవుతున్నామంటూ ఫీల్ అవ్వడం అయితే జరుగుతుందన్నమాట. అయితే రీసెంట్గా గిబ్లీ ఆర్ట్లో ట్రెండింగ్లో ఉన్న ఫొటోస్ గురించి మనమైతే చెప్పేసుకున్నాము ఆల్రెడీ. అయితే ఈరోజు వీడియో ఏంటంటే, గుప్పెడంత మనసు సీరియల్లో రిషి వసు మనందరికీ బాగా ఇష్టం కదా. అయితే వాళ్ళిద్దరూ కూడా కొత్త సీరియల్తో రావాలని ఫ్యాన్స్ అయితే ఎంతగానో కోరుకుంటున్నారు. అయితే వాళ్ళిద్దరు కూడా స్టార్ మా పరివార్ అవార్డ్స్కి అయితే చాలా టైమ్స్ అయితే రావడం జరిగిందనమాట. సో వాళ్ళిద్దరు బాండింగ్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా వసు కూడా చెప్పడం జరిగింది, రిషి సార్ కేరింగ్ కానీ వాళ్ళిద్దరు బాండింగ్ కానీ వాళ్ళిద్దరూ కలిసినప్పుడు చాలా ఫ్రెండ్లీగా చాలా జాయ్గా ఉంటారట. అయితే వసు అండ్ రిషి కూడా ఇద్దరు కూడా సమ్ ఒకప్పుడు ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. అయితే వాళ్ళిద్దరు స్టార్ మా పరివార్స్కి చాలా వచ్చినప్పుడు వాళ్ళిద్దరు బాండింగ్ చాలా బాగుండింది. వాళ్ళిద్దరు కూడా మంచిగా డ్యాన్స్ అయితే చేయడం జరిగిందనమాట చాలా బాగా. రిషి సార్ వసుధరని లక్కీ హీరోయిన్ అంటూ కూడా చెప్పడం జరిగింది. గుప్పెడంత మనసు సీరియల్లో రిషి సార్ తన టీషర్ట్ పైన కూడా లక్కీ హీరోయిన్ అంటూ రాసుకోవడం జరిగిందనమాట. నిజంగానే రిషి సార్కి వసుధర లక్కీ హీరోయిన్, ఎందుకంటే గుప్పెడంత మనసు సీరియల్లో వసుధరనే కదా హీరోయిన్. సో తన వల్లనే కదా ఇంత ఫేమ్ వచ్చింది. సో లక్కీ హీరోయిన్ వల్లనే ఇంత ఫేమ్ వచ్చింది కాబట్టి వసుధర లక్కీ హీరోయిన్ అంటూ చాలా టైమ్స్ చెప్పడం జరిగింది. రిషి మనసులో కూడా ఆ ఫీలింగ్ ఉందన్నమాట, వసుధర లక్కీ హీరోయిన్. లక్కీ హీరోయిన్ అవ్వడం వల్లనే గుప్పెడంత మనసు సీరియల్ అంతా సక్సెస్ అయ్యి వాళ్ళు ఇప్పుడు ఈ స్టేజ్కి రావడానికి కారణము ఆ మరియు ఆ సీరియల్లో ఉన్న హీరోయిన్ వసుధర కాబట్టి వసుధర లక్కీ హీరోయిన్ అంటూ రిషి సార్ అయితే ఒకప్పుడు చెప్పడం జరిగిందనమాట. నిజంగానే రిషి సార్కి వసుధర లక్కీ హీరోయిన్ అనమాట. So lucky hero lucky heroine అనమాట. వీళ్ళిద్దరి జోడి చాలా బాగుంటుంది చూడడానికి. వీళ్ళిద్దరు కలిసి మరి ఒక కొత్త సీరియల్తో ఫ్యాన్స్ ముందుకి త్వరలో రావాలని మనమైతే కోరుకుందాము. మీరు కూడా కోరుకున్నట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.